శ్రీహరి గారు, మీరు ఏ పార్టీల నుంచి వెళ్ళారో దాని నుంచి విమర్శలు ఏ స్థాయిలో వస్తుంది, కానీ మీరు ఆహ్వానింపబడ్డ పార్టీల నుంచి కూడా అదే స్థాయిలో సమస్యలు విమర్శలు వస్తున్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు? లాస్ట్ ఏమిటంటే మేడం కావ్య గారు ఇంతకుముందు మొన్న ఏమన్నారంటే అవినీతితో మునిగింది, కోఆర్డినేషన్ లేదు కాబట్టి బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చారన్నారు. మీరేమన్నారు? ఎన్నడూ కాంగ్రెస్ కూడా ఓటేయలేదు, కానీ అటువంటి పార్టీ ప్రాంతీయ పార్టీల వల్ల లాభం లేదు, దానికి వెళ్ళన్నారు. ఈ రెండు ఎట్లా చూస్తారు?
కాంగ్రెస్ పార్టీలో మా చేరిక వల్ల మొన్నటి వరకు అభ్యర్థిత్వం కొరకు పోటీపడిన వాళ్ళు కొంత అసంతృప్తి చెందిన మాట వాస్తవం. దాన్ని నేను అర్థం చేసుకోగలను. ఆ స్థాయిలో నేనుంటే కూడా అట్లనే కొంత అసంతృప్తి ఫీల్ అవుతాను. అయితే పార్టీ వాళ్ళతో మాట్లాడుతున్నాయి, అవి దాదాపుగా సద్దుమణుగుతున్నాయి. ఎన్నికలప్పుడు ఇలాంటివి కొన్ని జరుగుతూనే ఉంటాయి, అన్ని పార్టీలలో ఉన్నాయి. ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా అన్ని పార్టీలలో కూడా ఒక అభ్యర్థిత్వానికి పది మంది పోటీ పడ్డప్పుడు ఒకరికి అవకాశం వస్తే మిగతా వాళ్ళు అలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అందరితో మాట్లాడుతున్నాయి మాట్లాడుతున్నది అందరితో త్వరలోనే సర్దుమణుగుతుంది. బై అండ్ లార్జ్ వరంగల్ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాత్రము నా రాక పట్ల సంతోషంగా ఉన్నారు. దాంట్లో మాత్రం నేను చూస్తున్నాను, నిన్న మొన్న ఈ నాలుగైదు రోజుల నుంచి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా వచ్చి వాళ్ళ సంఘీభావాన్ని తెలుపుతున్నారు. కాబట్టి ఓకే, ఇంకో రెండు మూడు రోజులు పోయిన తర్వాత అన్నీ సర్దుమణుగుతాయి, అందరు కలిసి వస్తారు. నిన్నటి వరకు నా ఆస్పిరెంట్స్ని కూడా అభ్యర్థిస్తున్నా, మీరు కూడా సహకారాన్ని అందించండి, అందరం కలిసి పనిచేద్దాం.
కావ్య గారి మాటకి ఏకీభవిస్తున్నారు. అవినీతి కోఆర్డినేషన్ లేకనే బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చారు.
నేను చెప్పాను కదా, ఇప్పుడు నిన్న నేను పార్టీ మారగానే మా వాళ్ళు ఏ రకంగా విమర్శలు చేస్తారో, వాళ్ళ వాళ్ళ కడుపులో ఎంత విషయం ఉన్నదో స్పష్టంగా అర్థమవుతుంది. నా అర్థం ఏంటి, నా పైన వాళ్ళకి ఎక్కడో ఒక దగ్గర ఈర్ష్య ఉన్నది కాబట్టి సహకరించలేదు కదా మేము బయటకు వచ్చాం.
సార్, మందకృష్ణ వైఖరి పైన అభ్యంతరం తెలుపుతున్న మీరు ఆర్ఎస్ మందకృష్ణ వైఖరిని తప్పుపట్టిన మీరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వైఖరి పట్ల మీ అభిప్రాయం ఏంటి? అంటే ఆయన మళ్ళీ బీఆర్ఎస్ లో వచ్చారు.
ఏంటిది ఆయన ఆయన విధానం ఆయనది, నేను దాన్ని ఎందుకు తప్పుపడతాను? ఇప్పుడు ఎవరి ఆలోచన వారికి ఉంటుంది, ఎవరి విధానం వారికి ఉంటుంది. నా విధానాన్ని అందరూ ఫాలో కావాలని నేను అడగలేను కదా, చెప్పలేను కదా.
Kadiyam Srihari నిజాయితీకి మారుపేరుగా చెప్పుకుంటున్నారు ప్రతిసారి. ఒక ఒక పార్టీ నుంచి గెలుపొందిన మీరు మరో పార్టీ కండువా కప్పుకున్నారు. ఇప్పుడు ఆ పార్టీకి మీరు రాజీనామా చేయమని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దీని పట్ల మీ విధంగా?
తప్పకుండా రాబోయే రోజులలో చట్ట ప్రకారం నడుచుకుంటారు.
సార్, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఆరు నెలల తర్వాత వస్తుంది, ఏర్పాటు చేస్తాం కాంగ్రెస్ ప్రభుత్వం పోతుందని మీరు అంటారు, మీరు వ్యాఖ్యలు చేస్తారు.
ఎవరు?
కాంగ్రెస్ ప్రభుత్వం
కాంగ్రెస్ పార్టీ జాగ్రత్తగా ఉండాలి, బొటాబొటీ మెజారిటీ వచ్చింది అని చెప్పాను నేను. వాళ్ళు బాగానే పనిచేస్తున్నారు, చూస్తున్నాం కదా, బాగానే నడుస్తుంది.
ప్రభుత్వం
ప్రస్తుతానికైతే ఏం కనిపించడం లేదు, ఆ
సార్
సార్,
ప్రమాదం లేదు.
సార్ సార్ ఒక్క నిమిషం
నిన్న కేటీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో షిండేలు ఉన్నారు, జాగ్రత్త రేవంత్ రెడ్డి అని చెప్పి ఒక హెచ్చరిక జారీ చేశారు. షిండేలు ఎవరు?
నేను నేను ఇవాళనే వస్తుంది, నాకు ఎట్లా తెలుసు?
అంటే చాణక్యులు మీకు అంత ఐడియా ఉంటుంది కదా సార్.
సార్ అది కాదు సార్, దయాకర్ రావు మీ పొలిటికల్ ఫ్రెండ్.
రాజకీయ నాయకులు చాణక్యులు అంతా.
ఆయన ఏమంటున్నాడంటే ఎన్టీ రామారావు కూడా కడియం శ్రీహరికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం ఇష్టం లేదు, మంత్రి పదవి ఇవ్వడం కూడా ఇష్టం లేదు, నేనే బతిలాడి ఇప్పించిన అంటున్నాడు దయాకర్ రావు.
ఆయన గురించి తక్కువ మాట్లాడడం మంచిది. ఇక సిగ్గు ఎగ్గు లేనుడు ఏదైనా మాట్లాడతాడు. ఆ స్థాయికి నేను అన్ని చంపుకొని మాట్లాడతాను. ఆయన ఎక్కడున్నాడని నాకు ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కడున్నాడండి? ఇప్పుడు సమయం వచ్చినప్పుడు చెప్తా. బీఆర్ఎస్ పార్టీలో ఉండి కేసీఆర్కు మోసం చేయలేక నేను బయటకు వచ్చాను. బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఇతర పార్టీలతో స్నేహం చేస్తూ ఆయనకు వెన్నుపోటు పొడవలేక మోసం చేయలేక బయటకు వచ్చాను. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు షిండేలు, ఇంకా వాళ్ళు ఎవరెవరితో మాట్లాడుతున్నారో కూడా నాకు తెలుసు. సమయం వచ్చినప్పుడు నేనే మాట్లాడతా. ఎవరెవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరెవరు ఎన్ని రకాలుగా ప్రాధాయపడుతున్నారు, మీ దండం పెడతా ఆ కేసుల నుంచి అయినా తప్పించండి, మీ పార్టీలోకి వస్తానని వస్తా అని ఎవరు అడుగుతున్నారు, ఇవన్నీ తర్వాత వస్తాయి కదా, ఎందుకు తొందర?
ఒకవేళ కాంగ్రెస్లోకి వస్తే తీసుకుంటారా సార్? మీరేమన్నా రేవంత్ రెడ్డి చెప్తారా దయాకర్ రావు?
నాకు ఆ స్థాయి లేదు, నాది నాకు ఆ స్థాయి లేదు, నాది ఆ స్థానం కాదు. నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జూనియర్ను చాలా.
సార్ ఒక నిమిషం. విలువల గురించి ఎప్పటికి చెప్పే కడియం శ్రీహరి గారు, విలువల గురించి ఎప్పటికి చెప్పే కడియం శ్రీహరి గారు ఒక పార్టీ నుండి ఎంపికైన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా ఇంకొక పార్టీలోకి మారడం ఎలాంటి సందేశం ఇస్తుంది? కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళకి ఎలా ఏం చెప్పదలుచుకున్నారు?
నేను లే మీ ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న వేరే మిత్రులు కూడా అడిగారు. నేను చట్ట ప్రకారం నడుచుకుంటా అని చెప్పాను. రెండోది కూడా ఒకటి, ఈ మాట అడిగే అర్హత మాత్రం బీఆర్ఎస్కి లేదు. బీఆర్ఎస్ పార్టీ మాత్రము ఈ ప్రశ్న వేసే హక్కు లేదు. ఈ సంస్కృతిని తీసుకొచ్చింది బీఆర్ఎస్ఏ కదా. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది మధ్యన, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యన ఎన్ని పార్టీలకు సంబంధించిన ఎంతమంది ఎమ్మెల్యేలు మనం చేర్చుకున్నాం. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే వేరే పార్టీ వాళ్ళని తీసుకొచ్చి మన క్యాబినెట్లో మంత్రులు చేసుకున్నాం. అప్పుడు చేసినాం, ఇప్పుడు చేసినాం. నువ్వు నీకేమి నైతికత ఉంది నన్ను అడిగేది? కానీ నేను మాత్రం చెప్తున్నా, చట్టము స్టడీ చేస్తాను, చట్టం ఎట్లా ఉంటే అట్లా నడుచుకుంటాను. Thank you భయ్యా.